ముందు స్థాయిలో ఉన్న క్రీడాకారుల్ని జిల్లా స్థాయి తీసుకుని వెళ్ళి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ చిత్తూరు మెసానికల్ గ్రౌండ్లో ఉంటాయి. ఉన్న క్రీడాకారుల్ని జిల్లా స్థాయి తీసుకుని వెళ్ళి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో స్పోర్ట్స్ చిత్తూరు మెసానికల్ గ్రౌండ్లో ఉంటాయి. ఈ స్పోర్ట్స్లో ఎవరు ముందంజలో ఉంటారో వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, రన్నింగ్ కానీ వాళ్ళకందరినీ కూడా జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ చిత్తూరు మెసానికల్ గ్రౌండ్లో వాళ్ళకి ట్రావెలింగు, ఫుడ్ అన్ని కూడా Ministry of Youth and Affairs మరియు మా స్వచ్ఛ రూరల్ అర్బన్ డెవలప్మెంట్ సొసైటీ అనుసంధానంగా మిమ్మల్ని అందరూ కూడా మేము జిల్లా చిత్తూరు కలెక్టర్ తీసుకుని వెళ్తాము. జనవరి పన్నెండో తేదీ స్వామి వివేకానంద దినోత్సవం సందర్భించుకొని మీకు అందరికి కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పాలు ఇక్కడ పాల్గొని అక్కడ జిల్లా స్థాయిలో పాల్గొన్న వాళ్ళకి ఎనభై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది. సెకండ్ ప్రైజ్ యాభై ఐదు వేల రూపాయలు ఉంటుంది ఆడ టీమ్స్లో పాల్గొనే వాళ్ళకి కోసం. మీకు అందరికి కూడా మళ్ళీ కలెక్టర్ ద్వారా కబడ్డీ కానీ, రన్నింగ్ కానీ వాళ్ళకందరినీ కూడా జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ చిత్తూరు మెసానికల్ గ్రౌండ్లో వాళ్ళకి ట్రావెలింగు, ఫుడ్ అన్నీ కూడా Ministry of Youth and Affairs మరియు మా స్వచ్ఛ రూరల్ అర్బన్ డెవలప్మెంట్ సొసైటీ అనుసంధానంగా మిమ్మల్ని అందరూ కూడా మేము జిల్లా చిత్తూరు కలెక్టర్ తీసుకుని వెళ్తాము. జనవరి పన్నెండో తేదీ స్వామి వివేకానంద దినోత్సవం సందర్భించుకొని మీకు అందరికి కూడా అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పాలు ఇక్కడ పాల్గొని అక్కడ జిల్లా స్థాయిలో పాల్గొన్న వాళ్ళకి ఎనభై ఐదు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది. సెకండ్ ప్రైజ్ యాభై ఐదు వేల రూపాయలు ఉంటుంది ఆడ టీమ్స్లో పాల్గొనే వాళ్ళకి కోసం. మీకు అందరికి కూడా మళ్ళీ కలెక్టర్ ద్వారా సర్టిఫికేట్స్ ఇస్తారు. మీరందరూ కూడా మంచిగా గేమ్స్ని పార్టిసిపేషన్ చేసి చక్కగా ఇంటికి వెళ్ళాలని ఆ దేవుని కోరుకుంటా ఉన్నాను.
హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ గారు మోహన్ గారు, మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, గౌరవ పెద్దలు, మరి కుమార్ గారికి అంతా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ మేము ఇదివరకు ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ కండక్ట్ చేసాము. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం ఒక వన్ ఇయర్ తర్వాత ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సో అందుకని అందరికీ thanks. And ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ ఆల్ the best.
అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజర్ గారు మోహన్ గారు, మరి ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు, గౌరవ పెద్దలు, మరి కుమార్ గారికి అంతా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి ప్రోగ్రామ్ మేము ఇదివరకు ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ కండక్ట్ చేసాము. మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ టైం ఒక వన్ ఇయర్ తర్వాత ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సో అందుకని అందరికీ thanks. And ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ ఆల్ the best.